ఈరోజు ఖార్జం కర్రీ చేయబోతున్నాం ఫ్రెండ్స్. టమాటా వేసుకొని ఈ ప్రాసెస్ ఫుల్ ప్రాసెస్ చూద్దాం. ఆనియన్స్ నాలుగు onions, two chillies, four tomatoes ఇవన్నీ చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, చిన్నగా ఆనియన్స్ చిల్లీస్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. కొంచెం షాజీరా వేసుకుందాం ఫ్రెండ్స్, లైట్గా బాగుంటుంది. రెండు లవంగాలు, చిన్న జాజికాయ పువ్వు లైట్గా, చిన్న చెక్క, అనాస పువ్వు కొంచెం ఇలా చిన్నది స్మాష్ చేసుకొని వేసుకోండి చిన్నగా చాలు. ఇవి ఆప్షనల్ ఫ్రెండ్స్, వేసుకుంటే వేసుకోండి, వేసుకుంటే బాగా టేస్ట్ బాగుంటుంది. కార్జంకి ఫ్లేవర్స్ అన్నీ బట్టి మంచి స్మెల్ వస్తుంది, కూరకి చాలా బాగుంటుంది. ఉన్న వాళ్ళే వేసుకోండి. వీటితో పాటు వేగుతున్నప్పుడు ఇంకా ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక అప్పుడు ఆనియన్స్ చిల్లీస్ వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేసుకుందాం ఇప్పుడు ఫ్రెండ్స్. కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని అవి ఉన్నాయమ్మా ఉప్పు ఇలా బాగా కలుపుకొని ఇందులో కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కల్లుప్పు వేసుకోండి, కరిగిద్ది కూర అయ్యేలోపు. కల్లుప్పే వాడుకోవాలి మంచిది. నేను ఎప్పుడు కల్లుప్పే వాడతాను, సాల్ట్ వేయను గ్రేవీ కర్రీల్లోకి. కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్.
మీరు అటు తిరుగు.
కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి ఆయిల్లో. కొంచెం కలర్ చేంజ్ అయినాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అల్లం పేస్ట్ వేసుకోవాలి.
ఉప్పు తెస్తాను, కూకో కూకో.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి, వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కలిపి బాగా వేగాలి. ఎర్రగా వేగితేనే ఎంత టేస్ట్ ఉంటుంది. బాగా వేగాకే కర్రీ వేయాలి, అది కార్జం ముక్కలు వేయాలి. వేగాక కార్జం ముక్కలు వేయాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. అవి వేసుకొని పసుపు వేసాక పసుపు వేస్తున్నాం, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక, ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు కర్రీ వేసుకోవాలి ఫ్రెండ్స్. కార్జం చూడండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కార్జాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి నూనెలో ఫ్రై అయ్యేటట్టు.
మొత్తం బాగా కలపకండి, చిదురు చిదురు అయింది. ఫస్ట్ ఈ నూనెలో ఇట్లా కలుపుకునేటట్టు దేని దానికి ఇట్లా వేసుకోండి, మసాలా అంతా పట్టేటట్టు కలుపుకున్నాక కొద్దిసేపు ఇలా వదిలేయండి. బాగా వేగాలి ఈ నూనెలో, బాగా వేగితేనే ముక్క గట్టి పడుతుంది. పది నిమిషాలు ఇట్లా వేగనీయాలి. పది నిమిషాలు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. అడుగంటింది చూసుకోండి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ బాగా ముక్కని ఏ నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి, గట్టిగా ఉంటుంది. చిదురు చిదురు కలుపుకండి. ఇలా దేని దానికి సపరేట్ సపరేట్ ఇట్లా తిప్పుకుంటే బాగా వేగింది నూనెలో. అప్పుడు ముక్క విడిపోదు. ఫస్ట్ నూనెలో ముక్క ఇలా వేగేదాకా జాగ్రత్తగా కలుపుకోవాలి. ముక్క ఒక్కసారి నూనెలో వేగిందంటే విడిపోదు ఇక. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం ఈలోపు వేగేలోపు. టమాటాలకి ఎప్పుడైనా ఈ చివర్లు తీయాలి ఫ్రెండ్స్. ఇది ఉంటే ఇక వీటి వల్ల కిడ్నీలో రాళ్ళు వస్తాయి. టమాటా తింటే రాదు. కొంతమంది టమాటా తింటే అనుకుంటారు కానీ ఈ పైది తీయాలి. టమాటా ఈ పైది తినకుండా తీయకుండా ఇలా వేసుకొని కూరల్లో వండితే దీని లోపల ఉన్న మట్టి అంతా మనం తిన్న తర్వాత స్టోన్ రాయి రూపంలాగా మారిద్దంట ఆ మట్టి అంతా దగ్గర ఫామ్ అయ్యి. అందుకని ఇవి తీయాలి ఎప్పుడైనా సరే, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చిన్న సన్నగా చిన్న కట్ చేసుకోవాలి, పొడుగ్గా. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న స్మాష్ అయిపోతాయి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి, టైం సేవ్ అయిద్ది. చిన్నగా అడ్డంగా చిన్నగా కాకుండా ఇలా అయిపోతాయి. నేను ఎప్పుడు ఇలాగే కట్ చేస్తాను. మా ఇంట్లో చెక్క మధ్యలో ఇది కలుపుకున్నాను ఫ్రెండ్స్. పక్కా కట్ చేసుకుంటే చూసుకోవాలి. చపాతీలోకి వాటిలోకి ఇలా చేసుకుంటే బాగుంటుంది చపాతీలో తినడానికి. చపాతీలో కాబట్టి టమాటాలు కట్ చేస్తున్నా ఫ్రెండ్స్, లేకపోతే అది ఫ్రై లాగా చాలా బాగుంటుంది పప్పుచారులోకి వాటిలోకి ఉత్తిగా ఫ్రై తినడానికి. అలా మీ ఇష్టం, ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. మేము మాత్రం గుజ్జు చపాతీల్లో కావాలని టమాటాలు వేస్తున్నా. నూనెలో ఇట్లా బాగా వేగాక ఈ స్టేజ్లో టమాటాలు వేసుకోండి ఫ్రెండ్స్. అది కూడా స్మాష్ అవ్వాలి కదా. టమాటాలు వేసుకొని కలుపుకోండి. టమాటాలు వేసుకొని ఇట్లా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇక మూత పెట్టుకొని అంటే స్మాష్ అయిపోతాయి టమాటా, మంచిగా ఉంటుంది కర్రీ. ఆ తర్వాత మసాలాలు వేసుకుందాం, ముక్కలు కారాలు మసాలా వన్ బై వన్. ఇలా కలుపుకున్నాక మంటని సిమ్లో పెట్టుకొని ఇక మూత పెట్టాలి ఫ్రెండ్స్. మాడకుండా ఉంటుంది, మంచిగా మగ్గిపోతాయి టమాటాలు కూడా.
ఇలా టమాటాలన్నీ ఇట్లా స్మాష్ చేసుకోవాలి మెత్తగా అయ్యేదాకా. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు ఇట్లా నొక్కుంటూ ఉంటే అదే స్మాష్ అయిపోద్ది. ఆల్మోస్ట్ అయిపోయింది స్మాష్, ఇంకొంచెం అయితే అయిపోద్ది. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఈ కొంచెం టమాటా కూడా వేసేస్తే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇంకా టైం ఉంది ఫ్రెండ్స్, తొందరగా అయిపోద్ది. అందుకే కొత్తిమీర కట్ చేసుకుంటున్నా, కూరలోకి లాస్ట్లో వేసుకుందాం. ఇప్పుడు మూత తీసాక కొంచెం వేసుకుందాం, ఈ కాడల వరకు మగ్గిద్ది. లాస్ట్కి కొత్తిమీర వేసేస్తే కూర రెడీ అయింది. కలుపుకుందాం మనం. గుజ్జులాగా బాగా వచ్చింది. ఈ టైంలో ఇప్పుడు కారం వేసుకోండి ఫ్రెండ్స్. కారం వేసుకుందాం మనం. మాకు ఈ టమాటా గుజ్జే సరిపోతుంది, మాకు ఈ టమాటా గుజ్జే సరిపోతుంది. మీకు కావాలనుకుంటే మీరు నీళ్ళు వేసుకొని, నీళ్ళు వేస్తే అంత టేస్ట్ అనిపించదు. అందుకే ఈ గుజ్జుతోనే మనం చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. కారం వేసాను తగినంత కారం, మీరు రుచికి తగినంత వేసుకోండి. కారం వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, అంతా కలిసేటట్టు. అయిపోయింది ఫ్రెండ్స్. గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసుకొని కలుపుకుందాం. ఇలా కలుపుకుంటే ఇప్పుడు ముక్క విడిపోదు ఫ్రెండ్స్, ఎందుకంటే నూనెలో బాగా వేగింది కాబట్టి ముక్కకు ముక్క ఇలాగే బాగుంటుంది. ఇలాగే చూ ఇలాగే ముక్కకు ముక్క ఇలాగే బాగుంటుంది. బాగా వేగాలి కాకపోతే ఫస్ట్. చూసారు ఇప్పుడు టమాటా వేసినా స్మాష్ అవ్వలేదు. కొంతమంది స్మాష్ అయ్యిద్ది అంటారు కదా, ఇట్లా ఫస్ట్ నూనెలో బాగా వేయించితే స్మాష్ అవ్వదు, ముక్క బాగుంటుంది. మీకు ఈ ఈ ఇలాగ దగ్గర కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక కొత్తిమీర చల్లుకొని ఆఫ్ చేసుకోండి. కొంచెం గ్రేవీ లాగా కావాలంటే కొంచెం నీళ్లు పోసుకొని చేయొచ్చు. ఇప్పుడు గ్రేవీ లాగే పెట్టబోతున్నాను, ఎందుకంటే చపాతీలోకి తినడానికి కావాలన్నారు, అందుకని కొన్ని నీళ్ళే పోసుకోండి. బాగా కలుపుకొని ఇది మరిగాక కొంచెం ఇక అయిపోయినట్టే. ఒక రెండు నిమిషాలు ఉంచుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక లాస్ట్కి కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం, అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉండనిద్దాం. ఈ కర్రీలోకి చపాతీలు చేస్తానన్నా కదా, చపాతీలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా పొరలు రావాలంటే ఇట్లా నూనె అప్లై చేసుకొని మన ఇష్టం వచ్చినట్టు మార్చుకోవచ్చు. చూపిస్తా, మూడు రకాలుగా మలవచ్చు, చాలా రకాలు మలవచ్చు. ఇప్పుడు మూడు ఉన్నాయి. ఇలా రాసి ఇది ఒక పద్ధతి ఫ్రెండ్స్, ఇలా చేసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ నూనె రాసి ఇది ఇట్లా కట్ చేయాలి ఫ్రెండ్స్, సగం ఇలా కట్ చేసి ఇది ఇట్లా నాలుగు మడతలు, ఇట్లా నాలుగు పొరలు వస్తాయి, బాగా వస్తుంది. ఇట్లా చేస్తే నాలుగు పొరలు వస్తాయి. పరాటా లాగా రుద్దుకోవాలంటే ఇప్పుడు ఇలా నూనె తీసుకొని ఇలా అప్లై చేసి ఇలా చిన్న చిన్నగా ఇట్లా అటు ఇటు చేసుకోవాలి. అలా చేసుకొని ఇట్లా అనుకున్నాక ఇట్లా రౌండ్ చుట్టాలి. ఇది పరాటా లాగా చాలా బాగుంటుంది. ఇట్లా కూడా చికెన్ ఆ కర్రీ గ్రేవీలోకి ఇట్లా కూడా చేసుకుంటే పరాటా లాగా బాగుంటుంది ఫ్రెండ్స్. కూర ఇలా కొత్తిమీర చల్లుకొని ఇక దించేసుకోవడమే. ఆల్రెడీ గరం మసాలా వేసా. ఇలా గ్రేవీ మంచి కర్రీ గ్రేవీతో చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా వండుకోండి, ముక్క ముక్క స్మాష్ అవ్వదు, ఇలా బాగా వస్తుంది, కర్రీ బాగుంటుంది. ఖార్జం ఫ్రై, ఖార్జం కర్రీ రెడీ. ఆఫ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్, అయిపోయింది. Subscribe to our channel friends.